Mumbai Indians star batter Suryakumar Yadav చరిత్రను తిరగరాశాడు. వరుసగా 13 మ్యాచ్ల్లో 25 పైగా పరుగులు చేసిన ఏకైక ప్లేయర్గా నిలిచాడు. IPL 2025 సీజన్లో భాగంగా ఢిల్లీ క్యాపిటల్స్తో బుధవారం జరిగిన మ్యాచ్లో ఈ ఫీట్ సాధించాడు. ఈ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ 43 బంతుల్లో 7 ఫోర్లు, 4 సిక్స్లతో 73 పరుగులు చేసి విధ్వంసకర హాఫ్ సెంచరీతో చెలరేగాడు. ఈ క్రమంలో అతను తెంబా బావుమా రికార్డును సమం చేశాడు. T20 క్రికెట్లో తెంబా బావుమా కూడా వరుసగా 13 మ్యాచ్ల్లో 25 పైగా పరుగులు చేసిన ఒక ఆటగాడు. అయితే భారత ఆటగాళ్ల విషయంలోకి వచ్చినట్టయితే అది సూర్యకుమార్కి సాధ్యమైంది. అయితే ఇప్పటికే IPLలో వరుసగా అత్యధిక సార్లు 25 పరుగులకు పైగా చేసిన ఆటగాడిగా రికార్డు సాధించాడు. రాబిన్ ఊతప్ప అంతకు మునుపు ఈ రికార్డును సాధించాడు, తను అధిగమించేశాడు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ ఫీట్ని సాధించిన తొలి ఆసియా ఆటగాడిగా కూడా నిలిచాడు సూర్యకుమార్ యాదవ్. ఈ క్రమంలో అతను కుమార్ సంగక్కర రికార్డును అధిగమించేశాడు. ఇక శ్రీలంక ఆటగాడు వరుసగా 11 మ్యాచ్ల్లో 25 పైగా పరుగులు చేయగా ఈ జాబితాలో సూర్యకుమార్ యాదవ్, తెంబా బావుమా 13 సార్లు వరుసగా 25 పరుగులు చేశాడు. అంటే అంతకు మునుపు అందరూ కూడా 10 మ్యాచ్ల్లో లేదా 11 మ్యాచ్ల్లో ఉన్నారు. కానీ భారత జట్టు విషయంలో, అంటే భారత ఆటగాడి విషయంలో సూర్యకుమార్ మాత్రం ఫస్ట్ టైం ఏకంగా 13 మ్యాచ్ల్లో వరుసగా 25 పరుగులకు పైగానే పరుగులు సాధించాడు. ఈ అద్భుతమైన ఘనత బహుశా సూర్యకుమార్ యాదవ్కి దక్కింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ముంబై జట్టు 130 పరుగుల దగ్గర చాలా తడబడిపోయింది. ఆ సమయంలో నమన్ ధీర్తో కలిసి సూర్యకుమార్ యాదవ్ అదరగొట్టేశాడు. అసలు ఈ రోజు అంటే ముంబై మ్యాచ్ గెలిచింది అంటే అది సూర్య వల్లనే.